ఓం నమః శివాయ.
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 శిష్యులారా, మనం కాశీనగరంలో ఉన్నాం. కావున మనం వీధి వీధి తిరిగి భిక్షాటనం చేద్దాం. భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం గురువర్య, వంట పూర్తి కాలేదు, వంట పూర్తి అయిన తర్వాత రమ్ము.
భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం గురువర్య, ఈరోజు వీలు కాలేదు, రేపు రమ్ము.
భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం గురువర్య, ఈరోజు వ్రతం ఉంది, రేపు రమ్ము.
భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి. ఆ ఏమిటి ఆశ్చర్యం శిష్యులారా? భిక్షం అంటే ఎలా ఉండేదో తెలుసా? భిక్షకులు భిక్షాటనమై వచ్చిన వారికి వాకిట్లో ఆవు పేడతో చక్కగా అలికి నాలుగాంచులు కలిసేటట్లు ముగ్గు వేసి నాలుగాంచులు కలిసేటట్లు ముగ్గు వేసి దాని మధ్యలో అతిథిని నిలబెట్టి పూలతో గంధంతో అర్చించి బంగ్ శుభ్రంగా కడిగిన బంగారు గడతతో పండ్లు, పరమాన్నం, పిండి పదార్థాలు వడ్డించేవారు. అటువంటి కాశీనగరంలో భిక్ష ప్రసాదించడం లేదంటే ఆశ్చర్యంగా ఉన్నది. ఈరోజు మనం ఏ పాపిష్టి వాని ముఖము చూచితిము. సరే, ఇక భిక్షాటన మాని సంధ్యావందనం పూర్తి చేసుకొని మరలి రేపు తిరిగి వద్దాం. ఓం నమః శివాయ.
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 భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం గురువర్య, వంట పూర్తి కాలేదు, రేపు రమ్ము.
అయ్యో తల్లి, నిన్నటి నుంచి వంట పూర్తి కాలే వంట పూర్తి కాలే అంటున్నావు. ఏ రోజు పూర్తి అవుతుందో ఏమో. భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం గురువర్య, ఈరోజు వీలు కాలేదు, రేపు రమ్ము.
అయ్యో తల్లి. భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి.
నమస్కారం
గురువర్యా, ఈరోజు వ్రతం ఉంది, రేపు రమ్ము.
భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి, భవతీ భిక్షాందేహి. ఆ ఏమిటి ఆశ్చర్యం! సకల వేదాలు రాసిన ఈ వేద వ్యాసునికి భిక్షం సమర్పించకపోవడమా? ఈ కాశీనగరంలో ధనం, మోక్ష, విద్య నశించుగాక.
మునీశ్వర ఆగు, ఇటురా. గొంతు దాకా తినడానికి తిండి దొరకలేదని ఇంత చిందులు వేస్తున్నావు కదా, నీకు ఇది బాగున్నదా? నిజంగా నువ్వు శాంతస్వరుడివా? పిడికెడు వరిగింజలతో కాలం వెళ్ళబుచ్చుకునేవారు, దుంపలతో శాకాహారంతో కాలం గడిపేవారు, రోడ్ల పడ్డ చెద్ద చెదిరి పడ్డ బియ్యం గింజలను ఏరుకొని తినేవాళ్ళు నీకంటే తెలివి తక్కువ వాళ్ళ? ఉన్న ఊరు కన్న తల్లితో సమానం అనే నీతి నీకు తెలియదా? లేక మర్చిపోయావా? అంతకు మించి శివుని అర్ధాంగి లక్ష్మి అయినా ఈ కాశీనగరాన్ని నువ్వు శపించాలనుకుంటావా? నీకు ఇది ఏం బాగాలేదు. చా సరే, చాలా ఆకలితో ఉన్నావు, మా ఇంటికి రా, తిని తర్వాత నీతోని కొన్ని మాటలు మాట్లాడుతా.
తల్లి, సూర్యుడు అస్తమిస్తున్నాడు. నేనే కాదు, నాతో శిష్యగణులు ఎంతో మంది ఉన్నారు. వారితో భుజించాలని నా వ్రతం విడిచిపెట్టి మీ వెంబడి నేనొక్కడే రానేను. కావున రేపు ఈరోజు సంధ్యావందనం పూర్తి చేసుకొని రేపు వద్దా వస్తాం.
ఆగు మునీశ్వర. సరేలే, విశ్వనాథుని దయ వల్ల ఎంతమంది శిష్యులు వచ్చినా కామధేనుని వలె కోరిన పదార్థాలన్నీ నేను సిద్ధం చేయగలను. వెంటనే నీ శిష్యగణాన్ని తీసుకొని రా.
ఓం నమః శివాయ.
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 శిష్యులారా, ఈరోజు మనం మనకు ఒక గృహిణి ఆహ్వానించింది. కావున ఆ గృహిణి ఇంటికి వెళ్ళి మనం భోజనం భుజించుదాం.
స్వాగతం, సుస్వాగతం. కూర్చోండి మునివర్య, భుజించండి.
మహాప్రసాదం తల్లి, మేము ఇంకా వెళుతాం. సంధ్యావందనం పూర్తి చేసుకోవాలి.
ఆగు మునీశ్వర, చూశావా కోపం వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో? కన్నల కన్న తల్లి లాంటి కాశీనగరాన్ని నువ్వు శపించబోయావు. కాబట్టి ఇంకెప్పుడు కోపాన్ని ప్రదర్శించకూడదు. కోపం వల్ల విచక్షణ కలుగుతుంది. మంచి చెడులు అనేటివి తెలియదు. సరేనా మునివర్య?
సరే తల్లి, ఇంకోసారి ఎప్పుడు కోపగించను.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.